నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, మార్గశీర్ష మాసం ప్రారంభమవుతూనే పోలీ పాడ్యమితో ప్రారంభమవుతుంది. poli padyami వైశిష్ట్యం ఒక్కసారి, ఆనవాయితీ ఉన్న వాళ్ళు మాత్రమే poli padyami చేసుకోవాలా, అసలు ఏమిటి poli padyami, ఎందుకు చేసుకోవాలి, ఇత్యాది విషయాలు ఒకసారి మీ ద్వారా అక్క.
ఎప్పుడైనా నిష్కల్మషమైన భక్తి ఉంటే గనక భగవంతుడు ఎలాంటి ప్లేస్ ఇస్తాడు మనకి అనేది poli padyami కథ వింటే తెలుస్తుంది అనమాట. పోలి అని ఒక అమ్మాయి ఉంటుంది. ఆవిడ పాపం ఆఖరి కోడలు అనమాట. అత్తగారికి విపరీతమైన భక్తి ప్రవత్తులు ఉంటాయి. అయితే అంతకంటే కూడా విపరీతమైన భక్తి పోలికి ఉంటుంది అనమాట. అది చూసి అత్తగారు సహించలేకపోతుంది. సహించలేక ఈ కార్తీక మాసం దీపం పెట్టుకోవాలి కదా అంటే మనుషులు పూజ చేస్తూ కూడా వాళ్ళల్లో ఉన్న వికారాలని వదులుకోకపోవడం అనమాట. అయితే మిగతా
ఇది ఇప్పటి రోజుల్లో కూడా చూస్తాం కదక్క, మా కోడలు పూజలు చేస్తుందని అని చెప్పేవాళ్ళు ఎంతో మంది కాల్స్ చేస్తారు.
అవును
పాపం అనిపిస్తుంది.
అవును
ఈ చెయ్యకుండా ఉండి సంసారాలని ఇచ్చేసే వాళ్ళకంటే
అవును చేసుకుంటున్నా అంటే సంతోషపడాలి.
ఎగ్జాక్ట్లీ
అట్లా కాకుండా ఆవిడ ఏం చేస్తుందంటే మిగతా కోడళ్ళని నదీ తీరానికి తీసుకొని వెళ్ళి అక్కడ దీపాలు అవి పెట్టుకుని వస్తూ ఉంటుంది అనమాట. అయితే ఈ అమ్మాయికి అసలు కనీసము ఇంట్లో దీపం పెట్టుకునే అవకాశం కూడా లేకుండా చేస్తుంది. ఆ అమ్మాయి అప్పుడు ఏం చేస్తుంది అని అంటే చెట్టుకి పత్తి చెట్టు ఉంటుంది అనమాట పెరట్లో, ఆ ఒత్తి తీసేసి కవ్వానికి ఉన్న వెన్నని పూసి రోజు దీపాలు వెలిగించుకుంటుంది.
వెన్నతో
వెన్న దీపాలు వెలిగిస్తుంది. ఆ దీపాలు వెలిగించినప్పుడు వచ్చేటప్పటికి వీళ్ళు చూస్తారు కదా, మళ్ళీ దీపాలు వెలిగించుకుంటే ఇది కూడా లేకుండా చేస్తారేమోనని చెప్పి బుట్టను బొర్లిచ్చేస్తుంది దానిపైన వీళ్ళకి కనపడకుండా.
కనపడకుండా,
అంటే పాపం అంత కష్టపడుతుంది కదా, ఆఖరి రోజన్నా దీపం వెలిగించుకుందాం సముద్రం దగ్గరికి వెళ్ళి అని అంటే
అమావాస్య నాడా
అమావాస్య నాడు అది కూడా అసలు చేయనివ్వదు అనమాట. ఆవిడ ఇంకా విపరీతమైన పని చెప్పి పనంతా చేసిన తర్వాతనే నువ్వు దీపాలు వెలిగించడానికి రా అని చెప్తుంది.
దీపాలు
ఈ అమ్మాయి ఏం చేస్తుంది, ఇదంతా కాదని చెప్పి ఇంట్లోనే అంతా మొత్తం అంతా నీట్ చేసేసుకునేసరికి పాడ్యమి గడియలు వస్తూ ఉన్న సమయంలో దీపం వెలిగిస్తుంది అనమాట. ఇంకా దీపం వెలిగించుకుంటున్నప్పుడు ఆ వెలిగించేసుకున్న తర్వాత వీళ్ళందరూ కూడా నదీ తీరాన్ని నుంచి ఇంటికి వస్తారు, అత్తగారు మిగతా కోడళ్ళును.
వచ్చినప్పుడు అక్కడ చూస్తే పుష్పక విమానం ఉంటుంది. వీళ్ళు అనుకుంటారు మనం చేసాం కదా పూజలు, వెళ్ళి అక్కడ ఇన్ని రోజులు దీపాలు వెలిగించాం, మన కోసం వచ్చింది పుష్పక విమానం అని అనుకుంటారు.
పుణ్యాత్ములు.
కానీ పోలి ఉంటుంది దాంట్లో, విమానంలో ఆల్రెడీ పోలి ఉంటుంది.
ఆ విమానంలో ఆల్రెడీ పోలి ఉంది.
అయ్యో మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి అని అంటే, బొందితో స్వర్గానికి వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు కదా. చనిపోకుండా స్వర్గానికి వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు అది. అయితే అలా నిష్కల్మషమైన మనస్సు ఉన్న పోలికి మాత్రమే ఆ హక్కు ఉంది. మీరు పూజలు చేస్తే తర్వాత విషయము. ఆ అమ్మాయికి అసలు నిష్కల్మషం, అసలు ఏమాత్రం కల్మషమే లేదు ఆ అమ్మాయి మనసులో. కాబట్టి మీరు ఇప్పుడు దాచేశారు కదా పూజ సామాన్, ఈ అమ్మాయి కూడా వాళ్ళ పూజ సామాన్ దాచేయచ్చు కదా.
దాచేయచ్చు యాక్చువల్.
అలాంటివి ఏం చేయలేదన్నమాట. పాపం ఏం చేసినా భరిస్తూ సహిస్తూ ఆ అమ్మాయి పూజ ఆ అమ్మాయి చేసుకుంది కాబట్టి ఆ అమ్మాయికి బొందితో స్వర్గానికి వెళ్ళే అవకాశం దక్కింది. ఆ అమ్మాయి కాళ్ళు పట్టుకుని వేలాడతారు మేము కూడా వస్తామని చెప్పి, లేదు వాళ్ళ ఇక్కడే ఉండిపోతారనమాట. ఆ అమ్మాయి మాత్రమే పుష్పక విమానంలో వెళ్ళిపోతుంది. అయితే ఈ కథతో జరిగింది మాత్రమే సనాతన ధర్మంలో ఉంటుంది అనేది ప్రధానంగా మనం నమ్మాలి. అలాగే ఎవరైనా కూడా కార్తీక మాసం మొత్తం దీపాలు పెట్టలేదు అంటే గనక పాడ్యమి గడియలు వచ్చేటప్పుడు 33 ఒత్తులు వేసి దీపం పెడితే ఆ నెలంతా కూడా దీపాలు పెట్టినట్టుగా మనకి ఫలితం వస్తుంది. అలాగే 33 కోట్ల దేవతలకి మనం దీపారాధన సమర్పించుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట.
అబ్బా, అరటి దొప్పల్లో పెడతారు కదక్క జనరల్ గా ఈ దీపం.
అరటి దొప్ప
అయితే ఈ అరటి దొప్పల్ని నీళ్ళల్లో వేయటమా లేకపోతే మన తులసమ్మ దగ్గర కూడా పెట్టుకోవచ్చు?
నీళ్ళల్లో వేస్తే సమర్పిస్తే చాలా మంచిది. ఒక ప్లేట్లో చక్కగా పెద్ద ప్లేట్లో కానివ్వండి, ఇప్పుడైతే టబ్లు కూడా వస్తున్నాయి కదా, వాటర్ నింపేసేసుకొని నీళ్లు నింపేసేసుకొని ఆ అరటి దొప్పల్లో ఆ దీపాలు పెట్టి చక్కగా 33 దీపాలు విడివిడిగా పెట్టుకోవాలనుకుంటే మీ ఇష్టం, ఆ దొప్పలు ఎక్కువగా ఉంటాయి.
టబ్బులు.
లేదు అంటే గనక ఒక పెద్ద ప్రమిదలో కాస్త కాస్త మరి కొంచెం నూనె వేసి బరువు అది లేకుండా కూడా చూసుకోవాలి. మళ్ళీ దొప్ప తేలుతూ ఉంటుంది కాబట్టి దీపం కూడా మునిగిపోకుండానే తేలుతూ ఉంటుంది. అలా సమర్పించుకోవచ్చు. అయితే కొంతమంది పాడ్యమి గడియల వరకు వెయిట్ చేస్తారు, కొంతమంది ఏమో అమావాస్య రోజే దీపాలు నీటిలో వదిలేస్తారు.
ఓకే.
అయితే మీరు ఏం చేసినా కూడా నేనేం చేస్తానంటే మరి కాస్త ఎక్కువ నూనె వేసి వదులుతాను అనమాట, నీళ్ళల్లో పెడతాను. ఎందుకంటే పొద్దున్న వరకు పాడ్యమి గడియల వరకు కూడా వెలిగేటట్టుగా చూసుకుంటాను.
అయితే అది నూనెతో కూడా పెట్టచ్చు.
నూనెతోనే పెట్టాలి, ఎందుకంటే ఈ కార్తీక మాసం అంతా కూడా లక్ష్మీదేవి నూనెను ఆశ్రయించే ఉంటారనమాట.
నూనెతోటేనా? ఓ
అన్ని నెలలు మనము ఆవు నెయ్యితో పెడితే మంచిది, ఆవు నెయ్యితో పెడితే మంచిది అనుకుంటాం కదా. ఇక్కడ కార్తీక మాసం మాత్రం నూనెతో పెడితే లక్ష్మీదేవి అనుగ్రహిస్తారనమాట. కాబట్టి నూనెతోనే పెట్టుకోవాలి.
ఓకే ఓకే.
అయితే మనం కాస్త మంచి నూనె, మంచి నువ్వుల నూనె, గానుగ నూనె తెచ్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
అట్లా మనకు తెలిసిన విషయమే కదా. ఇంకా తక్కువ కమ్మే నూనె దానికి కేటాయించబడి ఉంది అనేది కాకుండా మంచి గానుగ నువ్వుల నూనె తెచ్చుకుంటే చాలా మంచిది.
రైట్. 2వ తారీఖు వస్తుంది కాబట్టి poli padyami, సో 2వ తారీఖే చేసుకోవాలి. ఏ సమయంలో చేయమంటారు అక్క?
తెల్లవారుజామున పాడ్యమి గడియలు స్టార్ట్ అయిపోతూనే చేసుకోవాలి, తెల్లవారుజామునే చేసుకోవాలి.
ఓకే ఓకే.
అందుకే చాలా మంది అమావాస్య రాత్రి నీళ్ళల్లో వదిలేస్తారు, పొద్దున పాడ్యం వరకు వెలుగుతూ ఉంటాయి కదా అని అనుకుంటారు. కాకపోతే ఏంటంటే మీకు ఓపిక ఉంటే నేనైతే అలానే చేస్తాను, అమావాస్య నాడు కూడా వదిలేస్తాను. ఎందుకంటే అమ్మేమో పోలి పాడ్యం రోజు పొద్దున్నే లేచేసి అమ్మ నీళ్ళల్లో వదిలేది, మా అత్తయ్య గారు వాళ్ళేమో అమావాస్య నాడే వదిలేస్తారు ఆవిడ. అంటే ఇద్దరిది మెయింటైన్ చేయాలి కదా అని నేనేమో రాత్రిపూట కూడా చేసి మళ్ళీ పొద్దున కూడా తెల్లవారుజామునే లేచేసి పాడ్యమి గడియల్లో అప్పుడు కూడా వదిలేస్తాను.
సమన్వయం, ఇద్దరికి సమన్యాయం చేశారు. <laughs> ఓకే. ఈ నీళ్ళల్లో వదిలేయడం అన్న దగ్గర నాకు ఒకటి చిన్నది ఈ మధ్య కాలంలో కంటపడి అవాక్కైన సందర్భం అన్నమాట. సింకుని చక్కగా రెడీ చేసి చూసారా?
ఏమిటది నేను కూడా చూసాను.
సింకుని రెడీ చేసి దానికి దండ పెట్టి దాంట్లో నీళ్లు పెట్టి దాంట్లో వదిలేరు. ఆహాహా, క్రియేటివిటీ. ఏమిటి ఎవరు రియాక్ట్ అవ్వరండి?
అసలు ఆలోచన వచ్చినందుకు మెచ్చుకోవాలా. అలాంటి ఆలోచనలు మీకు వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే, దానికి చక్కగా ఒక కుండ అంటే ఇట్లా వెడల్పాటి మట్టిది ఎలా మీరు తయారు చేయాలి, మనమే తయారు చేసుకుందామా, ఎందుకంటే కొనే పరిస్థితులు అన్నీ ఉండొచ్చు ఉండకపోవచ్చు, మనం ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వదలాలి, ఇలాంటివి చూసుకోవాలి. కానీ ఇలా షింకు అని అంటే ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు అంట్లు వేస్తూ ఉంటాం.
సింక్ని రెడీ చేసేలా
అసలు నిజంగా చెప్పనా, ఒకటి చెప్పనా, షింక్ అసలు మన దాంట్లో లేదు.
చేతులు కడుగుతాం.
ఆ మామూలు వంట గట్టు కూడా కిందకు ఉండేది, కొంచెం మనం కూర్చున్న దానికంటే కొంచెం ఎత్తుగా పెట్టి చేసుకునేవాళ్ళు.
అవును
సరే ఇప్పుడు కూర్చొని చేయలేం కాబట్టి నుంచునే స్థాయికి వచ్చేసాము. షింక్ అసలు బయట పెరట్లో వేసేవాళ్ళు అంట్లవి కూడా.
అవును.
ఎటువంటి పరిస్థితుల్లోనూ రాత్రిపూట అంట్లు నిద్ర చేయకూడదు ఉండేవాళ్ళు. షింకులు అస్సలు ఉండకూడదు అంట్లు. మీకు తెలుసా డయాబెటీస్ వస్తుంది షింకులు అంట్లుంటే, గురువు డౌన్ అయిపోతారు.
అయ్య బాబాయ్ బాబాయ్. ఇప్పుడు సింక్ లో ఇంతలాగా మనం పెట్టడం వల్ల ఈ డయాబెటీస్ కూడా ఇంత పెరిగిపోయిందని అనుకోవచ్చా?
డెఫినెట్ గురువు తక్కువైపోతారు. అంట్లు రాత్రిపూట కడగకుండా పడుకుంటే గురుబలం తగ్గిపోతుంది.
ఎవరికి ఓపికలు లేవక్క,
ఎవరికి ఓపిక లేదంటే షింకులో ఉండనివ్వద్దు. నిన్న రాత్రి నాకు 11 అయింది, మీరు నమ్ముతారా? నేను బయట నుంచి వచ్చేటప్పటికి 11 అయింది.
బయట వేస్తారా?
11 అయితే ఇంట్లో అందరూ అలసిపోయి ఉన్నారు. కొంచెం నిన్న కొంచెం ఎక్కువ మంది వచ్చారు భోజనానికి, పొద్దున సాయంత్రం కూడా. పరీక్ష ఎలా ఉంటుందో చెప్తా, గురువు పరీక్ష నీకు. అంత మొత్తం అంతా చూస్తే ఇట్లా ఉంది, అసలు ఏం అనాలి ఎవరిని ఏం అర్థం కాల.
పేరు చేశారా?
మా మైత్రి అంది ఇలా చేసే వరకల్లా కొంచెం ఇల్లంతా చిందింది అందుకే ఇలా అయింది తిట్టకని చెప్పింది. ఏం కాదనుకొని అవన్నీ మళ్ళీ టబ్బులో అన్నీ వేసి పక్కన బయట పెట్టి అరుగంతా నీట్ చేసి వెళ్ళాను.
బయట పెట్టారా?
అస్సలు కొంచెం ఒక 10 నిమిషాల పని అంతే. అలసిపోయాము అనేది పక్కకు పెట్టుకొని ఒక 10 మినిట్స్ మాత్రమే షింక్‌లో లేకుండా కింద టబ్‌లో పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్.
ఎందుకు అనంటే నేను చూసాను. అట్లా పెట్టినప్పుడు, పెట్టనప్పుడు ఏంటి డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది మనకి. కాబట్టి అలా చేసుకోండి. ఆ షింక్‌లో మాత్రం నీళ్లు పోసి అలా చెయ్యొద్దు.
అమ్మ బాబాయ్, అసలు
తప్పు. ఎందుకంటే మనం అంట్లుగా వేసుకునే ప్లేస్ కదా!
ఎంగిల్ చేతులు కడుగుతాం, ఏదో కామెడీ చేసుంటారు జనరల్ గా.
హ్మ్. నేనొకటి చెప్పనా? ఒక కుర్చీ వేసి కూర్చోబెట్టిన దానికంటే, అంట్లు తోముకునే టబ్బుని పూర్తిగా నీట్‌గా రెడీ చేసి నిన్ను కూర్చోబెట్టినా ఎలా ఉంటుంది చెప్పు? సీట్ ఇస్తే బావుంటుందా?
దరిద్రంగా
టబ్బుకి పూలన్నీ చుట్టి కూర్చోబెడితే బావుంటుందా?
చిచి.
మనం ఉంటాం అట్లా. అలా భగవంతుడు ఎలా ఉంటాడు?
ఎగ్జాక్ట్లీ.
భగవంతుడి కోసం మనం చేసే పనికి మన క్రియేటివిటీనే కాదు, అసలు ఆయన 10 మంది మెచ్చుకునే విధంగా ఉండాలి కనీసం.
అది క్రియేటివిటీయో లేకపోతే కామెడీ కోసం చేశారో అని అది కూడా అర్థం కాని అమాయకులు ఉంటే వాళ్ళు కూడా ఫాలో చేస్తే ఏమిటి పరిస్థితి కదా.
ఆ! ఆ! కామెడీ కోసం అస్సలు చేయకూడదు.
చేయకూడదు పూజలు.
Should not use any elements for the comedy. అదొకటి గుర్తుపెట్టుకోండి.
Definitely definitely.
అవి ఎలిమెంట్స్ చాలా పవర్‌ఫుల్ అవి. Should not use.
Yeah <laughs> right అక్క.
అది.
పోలీస్ పాడ్యమిని ప్రతి ఒక్కరు కూడా పోలీ ఏ విధంగా అయితే స్వర్గాన్ని చక్కగా స్వర్గానికి వెళ్ళారో అలాగే మనం అంతటి భక్తి ప్రవర్తనతో ఉన్నామా లేదా తెలియదు కానీ అట్లీస్ట్ అనుసరిస్తాము.
హ్మ్. ఆ! హ్మ్. అనుసరించాలి. ఈ కథతో మనకి నేర్పించేది ఏంటి అంటే, భగవంతుడికి ఫలం, పత్రం, పుష్పం, తోయం. అంటే నువ్వు ఏదిచ్చినా పర్వాలేదు ఆయనకి మనస్ఫూర్తిగా, నిష్కల్మషంగా ఇస్తే గనక ఆయన చాలా ఇష్టపడతాడు దాన్ని అనేది మనం అర్థం చేసుకోవాలి.
రైట్ రైట్.
అది.
ఆనవాయితీతో సంబంధం లేదు, ఎవరైనా చేసుకోవచ్చా?
ఆనవాయితీతో ఏం సంబంధం లేదు.
సంబంధం
ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం మేము అనేది తప్పకుండా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. దీపం పెట్టడమే కదా.
అదేం ప్రాబ్లం లేదు. మీరు ఏదైనా అరటి చెట్టు నాటండనో చేస్తే అట్లాంటి వాడు మాకు ఆనవాయితీ ఉంది. అరటి చెట్టు ఉండకూడదు మా ఇంట్లో. తులసి కోట ఉండకూడదు మా ఇంట్లో. అలాంటి ఆనవాయితీలు ఓకే. తులసి కోట ఉండకూడదు.
తీసుకోవటం ఉండడానికి
కోటలాగా ఉండకూడదుట మా అత్తయ్య గారు చెప్పారు.
చిన్న ఇదా
మామూలుగా కుండీలోనే ఉండాలి తులసి. లేకపోతే మామూలుగా అలా వేసి ఉంచి అంటే ఆనవాయితీలు కాదు కదా! దీపం పెట్టడానికి ఏముంది ఆనవాయితీ?
చేసుకోవచ్చు. రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు. నమస్తే అక్క.